అయినవిల్లి వినాయక అభయ విజయకారక.
చదువుల పండగ ఆది గణపతి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి సన్నిధిలో సప్తనది జలాభిషేక సహిత లక్ష కలముల వితరణ మహోత్సవము జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో సప్తనదుల జలాలతో రుద్రాభిషేకం, సరస్వతీ పూజ, లక్ష కలముల వితరణ మహోత్సవము. ఈ సేవ భక్తులకు పరోక్షంగా మాత్రమే అందుబాటులో కలదు. రెండు వందల యాభై రూపాయలు చెల్లించిన వారి గోత్ర నామాలతో సప్తనదుల జలాలతో రుద్రాభిషేకం జరిపించి పది కలములు ప్రసాదంగా పోస్టు ద్వారా అందజేయబడును. మరిన్ని వివరాలకు nine four nine zero double two five eight one టూకు ఓం అని వాట్సాప్ మెసేజ్ మాత్రమే పంపవలసిందిగా మనవి.
లక్ష శ్లోకముల భారతమాపక వ్రాసిన ఘటికా, లక్ష కలములను పంచే అక్షర వరదీపిక.